ఏపీలో ఓటర్ల తుది జాబితా విడుదలయ్యింది. జిల్లాలు, నియోజకవర్గాల వారీగా ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఓటర్ల జాబితాను ఎక్కడికక్కడే విడుదల చేయాలని ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 4,08,07,256 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో 2,09,275 మంది పురుషులు, 2,07,37,065 మంది మహిళలు ఉన్నారు. మరోవైపు 3,482 మంది ట్రాన్స్జెండర్స్ ఓట్లు ఉన్నాయి. సర్వీస్ ఓటర్లు 67,434 మంది ఉన్నారని అధికారులు తెలిపారు. కర్నూలు జిల్లాలో అత్యధికంగా 20,16,396 మంది ఓటర్లు ఉన్నారని వివరించారు. అత్యల్పంగా 7,61,538 ఓట్లతో అల్లూరి జిల్లా ఉంది. ముసాయిదా జాబితాతో పోలిస్తే ఓటర్ల జాబితాలో ఓటర్ల సంఖ్య పెరిగింది. సుమారు 5,86,000 ఓటర్లు పెరిగారు. నామినేషన్ల దాఖలు చివరి తేదీ వరకు జాబితాలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. ఓటర్ల జాబితాలో అవకతవకలపై రాష్ట్ర వ్యాప్తంగా 70 కేసులు నమోదయ్యాయని ఎన్నికల సంఘం తెలిపింది. నెల్లూరు, బాపట్ల, నంద్యాల, అనంతపూర్, కోనసీమ, కాకినాడ, అన్నమయ్య, శ్రీకాకుళం, తిరుపతి, గుంటూరు జిల్లాల్లో కేసులు నమోదయ్యాయి. ఓటర్ల జాబితాపై వచ్చిన ఫిర్యాదుల్లో చాలా వరకు పరిష్కరించామన్నారు AP CEO MK Meena. Form 7 దుర్వినియోగం చేస్తున్నారనే ఫిర్యాదులపైన ఫోకస్ పెట్టామని చెప్పారు.
పొలిటికల్ పార్టీస్ కూడా చాలా కంప్లైంట్స్ లాస్ట్ 6 మంత్స్ వచ్చినాయి. సో టోటల్ మనకు అంత రికార్డ్ ఉంది. 14 lakh voter సంబంధించి political parties, all major political parties వాళ్ళు కంప్లైంట్స్ ఇచ్చినాయి. అంటే ఈ 14 lakh voters either dead or duplicate or shifted voters ఉన్నాయి. ప్రతి పేరు మీద జిల్లాల యంత్రాంగం పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత దీంట్లో 5.64 lakh voters ఈ ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్ కేటగిరీ కింద ఫైనలైజ్ చేయడం జరిగింది. My request to all the voters is that please check your names. మీ పేరు ఓటర్ లిస్ట్లో చెక్ చేయండి.